ద్వితీయోపదేశకాండం బహు విలువైన మాట. చూడు, మీ బైబిల్ తెరిచి నేను చదువుతున్న మాట ఇరవై మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం. పద్నాలుగో వచనం నాతో కలిసి చెప్పండి. నీ దేవుడైన యెహోవా, స్వరమెత్తి, నిన్ను విడిపించుటకును నీ శత్రువులను నీకు అప్పగించుటకును నీ పాళెములో సంచరించుచుండును గనుక ఆయన నీలో అసహ్యమైన దేనినైనను చూచి నిన్ను విడవకుండునట్లు నీ పాళెము పరిశుద్ధముగా ఉండవలెను. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. గంభీరంగా చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. అయిలారా ఈ మాట పట్టుకోండి. నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకు శత్రువులను నీ చేతికి అప్పగించుటకు నీ పాళెములో సంచరించుచున్నాడు. నమ్ముతారా? ఈ రాత్రి bishop bishop Azariah high school ground ఈ పాళెములో దేవుడు సంచరిస్తూ ఉన్నాడు. ఈ రాత్రి దేవుడు మన మధ్యలో సంచరిస్తూ ఉన్నాడు. ఆ కాలంలో ఇశ్రాయేలీల మధ్య సంచరించిన దేవుడు, ప్రత్యక్ష గుడారములో సంచరించిన దేవుడు, షిలోహు మందిరంలో సంచరించిన దేవుడు, ఇశ్రాయేలీల పాళెములో సంచరించిన దేవుడు ఈ రాత్రి నీ దేవుడు ఈ మైదానములో సంచరిస్తూ ఉన్నాడు. ఎందుకు సంచరిస్తున్నాడో చెప్పమంటారా? శత్రువు చేతిలో నుంచి నిన్ను విడిపించాలని. ఏ శత్రువు నిన్ను బాధించాడో ఆ శత్రువును నీ చేతికి అప్పగించాలని దేవుడు సంచరిస్తూ ఉన్నాడు. నిశ్చయంగా ఈ రాత్రి మన మధ్యలో సంచరించే దేవుడు ఏ బంధకాల మధ్యలో నువ్వు బంధించబడ్డా ఈ రాత్రి విడుదల రాత్రిగా దేవుడు చేయునుగాక. విడుదల రాత్రిగా దేవుడు చేయునుగాక. ఏ బంధకాలతో నువ్వు బంధించబడ్డా, ఏ సమస్యలతో నువ్వు బంధించబడ్డా, మన మధ్య సంచరించే దేవుడు నీ బంధకాలలో నుంచి దేవుడు నీకు విడుదలిచ్చి నిన్ను బాధించిన నీ శత్రువులను నీ చేతికి అప్పగించునుగాక. అయితే ఒకటి, దేవుడు అలా సంచరించేటప్పుడు మన పాళెం ఎలా ఉండాలట? కొంచెం పెద్దగా చెప్పాలి. పాళెం ఎలా ఉండాలట? పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉంటేనే నిన్ను విడిపిస్తాడు. పరిశుద్ధంగా ఉంటేనే శత్రువును నీ చేతులకు అప్పగిస్తాడు. పరిశుద్ధంగా ఉంటేనే నీ జీవితంలో దేవుడు నవనూతనమైన కార్యం చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు అంటాడు, మోషే, మూడవ దినాన నేను మీ మధ్యకు దిగివచ్చి అద్భుత కార్యం చేయునట్లుగా మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొనుడి అంటాడు. ఒకసారి చెప్పండి, దేవుడు మన మధ్యలోకి రావాలంటే మన పాళాన్ని ఏం చేయాలి? కొంచెం గట్టిగా, మన పాళాన్ని ఏం చేయాలి? అపరిశుద్ధంగా ఉంటే దేవుడు రాడా? అపవిత్రంగా ఉంటే దేవుడు రాడా?
అశుద్ధంగా ఉంటే దేవుడు రాడా? రాడు. ఎందుకు రాడో చెప్పమంటారా? ఈ సృష్టిలో దేవుడు అని పిలువబడిన వారు కోట్ల కొలదున్నారు, కానీ పరిశుద్ధ దేవుడని పిలువబడే ఒకే ఒక్క దేవుడు నీవు ఆరాధించే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవుళ్ళు దేవతలని పిలువబడిన వారు కోట్ల కొలదున్నారు. ఐగుప్తు దేశంలోనైనా, రోమా దేశంలోనైనా, ఇంగ్లాండ్ దేశంలోనైనా దేవుళ్ళని పిలువబడిన వారు కోట్ల కొలదున్నారు. ఎన్ని కోట్ల కొలదున్నా పరిశుద్ధ దేవుడని పిలువబడే ఒకే ఒక్క దేవుడు ఈ రాత్రి నేను ప్రకటించే నజరేయుడైన యేసుక్రీస్తు వారు. పరిశుద్ధుడైన దేవుడు ఎక్కడుంటాడో తెలుసా? పరిశుద్ధమైన స్థలాలలో ఉంటాడు. ఒకసారి ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో నీ హృదయం అనే పాళెం పరిశుద్ధంగా ఉందో అపరిశుద్ధంగా ఉందో ఒకసారి కూర్చొని ఆలోచించు. దురాలోచనలతో నిండుకుందా నీ మనస్సు? తప్పుడు తలంపులతో నిండుకుందా నీ హృదయం? మోహపు చూపుతో నిండుకుందా నీ కన్ను? అపవిత్రమైన ఆశాయిచ్చలతో రగిలిపోయే పరిస్థితులు ఒకవేళ బ్రతుకుతున్నావా? అందుకనే దేవుడు నీ జీవితంలో నీకు దూరమై వెళ్ళిపోదాము అని అనుకుంటున్నాడేమో ఒకసారి ఆలోచించు, ఒకసారి ఆలోచించు. దేవుడి స్థలంలో అంటాడు, నీ పాళెంలో నేను సంచరించేటప్పుడు నీ పాళెం పరిశుద్ధంగా ఉండాలి. పై వచనాల్లో చదివితే ఆ వచనాలు అవసరం లేదు, కానీ ఆ రోజుల్లో ఎవడైనా బహి బహిర్భూమికి వెళ్ళినప్పుడు విసర్జించినది కనపడకుండా ఉండునట్లుగా గొయ్యి తవ్వి మట్టితో కప్పి పెట్టాలి. విసర్జించినది మరలా కనపడకూడదు. కనపడిందా పాలెం అపరిశుద్ధం. ఇది ఇక్కడ రాయబడిన మాట. అయ్యలారా, మనం యేసుక్రీస్తు దగ్గరికి రాకమునుపు త్రాగుబోతులుగా బ్రతికాం, తిరుగుబోతులుగా బ్రతికాం, సినిమా పిచ్చిలో బ్రతికాం, లంచాలు తీసుకుంటూ బ్రతికాం, కొలపిచ్చి కలిగిన వాళ్ళగా బ్రతికాం, అక్రమ సంబంధాల్లో బ్రతికాం, వావి వరసలు తప్పి అక్రమ కార్యక్రమాలు చేసేవాళ్ళం. యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి బాప్తిస్మం తీసుకొని నా పాప జీవితం అంతా సమాధి చేస్తున్నానయ్యా, నా త్రాగుడు జీవితం అంతా సమాధి చేస్తున్నానయ్యా అని నీ ప్రాచీన పురుషుని సిలువ వేసి యేసుక్రీస్తు పవిత్రమైన రక్తంతో కడగబడి యేసుక్రీస్తు మార్గంలో నూతన జీవితాన్ని ప్రారంభించావు కదా. ఒక్కసారి నూతన జీవితం నువ్వు ప్రారంభించిన తర్వాత పాతవి మరి అన్నడు నీలో కనపడకూడదు, విసర్జించినవి నీలో మరి అన్నడు కనపడకూడదు, కక్కి వేసినది మరి అన్నడు నీలో కనపడకూడదు. నేను ఇది చేయనయ్యా, ఈ త్రాగుడు నాకు వద్దయ్యా, ఈ అక్రమ సంబంధాలు నాకు వద్దయ్యా అని ఏడ్చి ఏడ్చి బాప్తిస్మం తీసుకున్నావే, ఏ పాప విషయములో చచ్చిన వాడిగా ఉన్నావో బ్రతుకు కాలమంతా ఆ పాప విషయంలో నువ్వు చచ్చిన వాడిగానే ఉందువుగాక.
కొంతమంది ఆధ్యాత్మిక పరిస్థితి బాధాకరం ఏంటో తెలుసా? ఒక రెండు సంవత్సరాలు భక్తిగా బ్రతికి, ఒక మూడు సంవత్సరాలు భక్తిగా బ్రతికి, కక్కిన కూటి కోసం కుక్క వెనుదిరిగినట్లుగా, కడగబడిన పంది మరలా బురదలో డొరిలాడినట్లుగా ఒక మూడు సంవత్సరాలు తాగుడు వదిలిపెట్టి మరలా నాలుగో సంవత్సరం ఆ త్రాగుడులోకి వెళ్తూ అదే రొచ్చులో డొర్లాడుతున్న వ్యక్తులు లోకంలో ఎంతో మంది ఉన్నారు. ఈ రాత్రి వాక్యం వింటున్నా ఎలారా, ఒకప్పుడు భక్తిగా బ్రతికి పాపాన్ని విసర్జించి, అపవిత్రతను విసర్జించి, రోత జీవితాన్ని విసర్జించి ఒక సంవత్సరం భక్తిగా బ్రతికి సంవత్సరం తర్వాత మరలా కుక్కవలే వాంతి చేసుకున్న దానికి పరిగెత్తుతున్నావేమో, జాగ్రత్త. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వ్యభిచారం అనే బురదలో నుంచి విమోచించబడ్డావు, వాక్యం చేత కడగబడ్డావు, పరిశుద్ధాత్మ చేత కడగబడ్డావు. కడగబడిన నీవు మరలా వ్యభిచారపు కొంపల వైపే తిరుగుతున్నావేమో, మరలా త్రాగుడు వైపే నువ్వు తిరుగుతున్నావేమో, ఒక్కసారి ఆలోచించు. ఈ రాత్రి నీ పాపపు ఊబిలో నుండి లేవనెత్తాలని నీ కొరకే ఈ రాత్రి దేవుడి కూడిక ఏర్పాటు చేశాడు. నిన్ను కడగాలనే ఈ రాత్రి దేవుడి కూడిక ఏర్పాటు చేశాడు. యేసు నామం పేరిట వాక్యం ద్వారా కడగబడుదుగాక. కొంతమంది క్రైస్తవ కుటుంబాలు, కొంతమంది క్రైస్తవుల పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చెప్తా. నేను ఎరిగిన ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు సొక్కలేందే మందయిందే మనోడుకు పొద్దు గడవదు. పొద్దున్నే దాంతోనే మొహం కడుక్కుంటాడు, దాంతోనే స్నానం చేస్తాడు. పచ్చి తాగుబోతు, భయంకరంగా తాగుతూ ఉంటాడు. ఒకరోజు అడిగా, ఏమయ్యా పేరు చూస్తేనేమో యేసుదాస్ అని పెట్టుకున్నావు, ఏంటయ్యా ఈ తాగుబోతు జీవితం అంటే ఏమంటాడో తెలుసా? అయ్యగారు, ఆ దేవుడు ఇస్తేనే కదండి నేను తాగేది, దేవుని చిత్తం లేకుండా నేను ఎట్టా తాగుతా మీరు చెప్పండి, దేవుని చిత్తాన్ని బట్టి నేను తాగుతున్నాను అన్నాడు. మరి దేవుని చిత్తాన్ని బట్టి తాగటం ఏంటయ్యా అంటే ఏమంటాడు తెలుసా అయ్యగారు, అసలు తాగటానికి దేవుడు దేవుడు డబ్బులు ఇవ్వకపోతే ఇంకెవరు డబ్బులు ఇస్తారు అయ్యగారు నాకు? అది కదా కొడుకున్నాడే, ఆ కొడుకు ఒక్క రూపాయి ఇయ్యడు. నా భార్య ఉందే అది అసలు ఒప్పుకోదు. మరి ఎట్లా వస్తున్నాయి అయ్యా? ప్రార్థన చేస్తా అయ్యగారు, నా ప్రార్థన ఆహా నా ప్రార్థన ఆలకించి ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపిస్తాడు అయ్యగారు అన్నాడు. ఎట్లా అడుగుతావయ్యా అన్న. దేవుడు అన్నాడు కదా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును అన్నాడు కదా. ప్రొద్దున్నే లేవటంతో సాష్టాంగపడి దేవుణ్ణి అడుగుతా, దేవా తీర్థం లేకుండా నేను బతకలేనయ్యా. తీర్థం అంటే ఏంటో అడగొద్దు, తీర్థం లేకుండా నేను బతకలేనయ్యా, అయ్యా నేను తీర్థం పుచ్చుకోవటానికి ఒక్క ఐదు వందల రూపాయలు ఇయ్యయ్యా అని ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తా. ముగింపులో ఏమంటానో తెలుసా? దేవా, అడుగు వాటికంటే ఊహించు వాటికంటే నువ్వు అత్యధికంగా కార్యాలు చేసే దేవుడవు కదా, నేను అడిగింది ఐదు వందలేనయ్యా, నేను అడిగిన దానికంటే నువ్వు ఎక్కువిస్తావని విశ్వాసం నాకుంది, నా ప్రార్థన ఆలకించినందుకు నీకు స్తోత్రం, యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేనా. ఆడి ప్రార్థనలో మీరు ఏకీభవించారేంటమ్మా? ప్రార్థన ముగిస్తాడంట. అయ్యగారు అట్లా బయటికి వెళ్తాను అయ్యగారు, ఐదు వందలు వస్తే చాలు అనుకుంటాను అయ్యగారు. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా కార్యాలు చేసేవాడు కదా, నేను ఐదు వందలు అడిగితే వెయ్యి రూపాయలు ఇస్తాడు అయ్యగారు దేవుడు. అరే ఎట్టిస్తున్నారు నాయన అన్న, ఎవరో ఒక తెలిసిన ఆయన కనపడతాడు, వెంటనే అంట. ఏమంటాను తెలుసా? మావిడికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, ఆటోలో హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఒక్క ఐదు వందలు కావాలి, గుండె జబ్బుతో అల్లాడిపోతుంది, ఇప్పుడు అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఒక్క ఐదు వందలు కావాలంటే, అయ్యో మీ ఆవిడ గుండె జబ్బు వచ్చిందా, హార్ట్ స్ట్రోక్ వచ్చిందా, ఐదు వందలు ఏం సరిపోతాయి అని కొంతమంది పదిహేను వందలు కూడా ఇస్తారు అయ్యగారు. ఎందుకు ఇస్తారో తెలుసా? అడుగు వాటికంటే. చూడు, కక్కాడు ఒకప్పుడు. వాక్యపు లోతు ఇంత తెలిసినా ఏదైతే కక్కాడో కక్కిన దానికోసం పరిగెత్తుతున్నాడు. దైవజనమా ఒకసారి ఆలోచించండి. పాపం విషయంలో మనం చచ్చిన వాళ్ళం, అపవిత్రత విషయంలో చచ్చిన వాళ్ళం, జారత్వం విషయంలో చచ్చిన వాళ్ళం. ఒకసారి మీరు ఆలోచించండి. చచ్చిన వాడు చచ్చినట్లుగానే ఉండాలి. చచ్చిపోయాడు, కుటుంబ సభ్యులంతా ఇంటూత మనిషి చుట్టూతా చేరి, అయ్యా మమ్మల్ని విడిచిపెట్టిపోయావా, అయ్యా మాకు అన్యాయం చేసావా, అయ్యా మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయావా అని శోకశోకాలు తీసి ఏడుస్తూ ఉంటే చచ్చిపోయినోడు సడన్గా కళ్ళు తెరిచి నేను చావలా అని అన్నాడు అనుకో, బతికున్న వాళ్ళందరూ చేస్తారు ముందు. ఎందుకు? చచ్చినోడు చచ్చినట్లుగానే ఉండాలి. క్రైస్తవ జనమా, నీవెవరివో తెలుసా? జారత్వం విషయంలో చచ్చిన వాడివి, త్రాగుబోతు విషయంలో చచ్చిన వాడివి, లంచాల విషయంలో చచ్చిన వాడివి, వడ్డీ వ్యాపార విషయంలో చచ్చిన వాడివి, ప్రతి చీకటి సంబంధమైన కార్యక్రమం విషయంలో నువ్వు చచ్చిన వాడివి. నువ్వు చచ్చిన వాడిగా బ్రతికితే జీవమై ఉన్న యేసుక్రీస్తు జీవాధిపతిగా నీ బ్రతుకులో ప్రత్యక్షం అవటం ప్రారంభిస్తాడు. తన జీవం కలిగిన కార్యాలు మన బ్రతుకులో చేయటం ప్రారంభించునుగాక. ఆయన ఒకవైపు పరదేశిగా ఉన్నాడట, రెండో వైపు ఎలా ఉన్నాడట?
ఆ, రాత్రి వేళ బస చేయుటకు గుడారము వేయు ప్రయాణస్తుని వలె. నేనంట, నిన్నెప్పుడు నిన్నెప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోదామా అని దేవుడు అనుకోవద్దు. నా చేతులెత్తి దీవిస్తున్నా, సదాకాలము ఈ దేవుడు నీకు తోడుగా ఉండునుగాక. సదాకాలము ఈ దేవుడు నీకు తోడుగా ఉండునుగాక. చెట్టుకు మంచు తోడుగా ఉన్నట్లుగా దేవుడు నీకు తోడుగా ఉండునుగాక. నరుని నడుముకు నడికట్టు అంటి ఉన్న రీతిగా దేవుడు అలా నిన్ను అంటుకొని ఉండునుగాక. తల వెంట్రుకలకు నూనె అంటుకున్నట్లుగా నీ దేవుడు ఆత్మస్వరూపిగా నిన్ను అంటి దేవుడు వెంబడించునుగాక. అలా వెంబడించాలంటే నీ ఇల్లనే పాలెంలో, నీ హృదయం అనే పాలెంలో ఏ కంపుందో ఏ చెత్త ఉందో ఈ రాత్రి దాన్ని నువ్వు కడిగి వేసుకోగలిగితే చెట్టుకు మంచు తోడుగా ఉన్నట్లుగా దేవుడు నీకు తోడుగా ఉండునుగాక. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం.